వరల్డ్ క్రికెట్లో అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్లలో ఒకటిగా జస్ప్రీత్ బుమ్రాకు గుర్తింపు ఉంది. ఫార్మాట్తో సంబంధం లేకుండా ఎంత విలువైన ఆటగాడో అతని గణాంకాలే చెబుతాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో అతను వేసిన చివరి స్పెల్ భారత్కు టైటిల్ అందించింది. అలాంటి బుమ్రా గురించి టెస్టుల్లో ఓ వింత రికార్డు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సాధారణంగా బుమ్రా టీంలో ఉంటే జట్టు గెలిచేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ టెస్ట్ ఫార్మాట్లో గణాంకాలు చూస్తే మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. బుమ్రా టెస్ట్ డెబ్యూ చేసినప్పటి నుంచి అతడు ఆడినప్పటికంటే అతడు అందుబాటులో లేకుండా ఆడిన మ్యాచ్ల్లోనే టీమిండియా ఎక్కువ విజయాలు సాధించింది. రెండు వేల పద్దెనిమిదిలో బుమ్రా టెస్ట్ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. ఇప్పటి వరకు నలభై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. అందులో ఇరవై మ్యాచ్ల్లో భారత్ గెలిచింది, మరో ఇరవై మూడు మ్యాచ్లలో ఓడిపోయింది. నాలుగు మ్యాచ్ల్లో డ్రా అయ్యాయి. విన్ పర్సెంటేజ్ నలభై రెండు పాయింట్ ఐదు ఐదు శాతంగా ఉంది. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి బుమ్రా అందుబాటులో లేని సమయంలో టీమిండియా ఇరవై ఏడు టెస్టులు ఆడింది. అందులో పంతొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించింది, ఐదింట్లో ఓడింది, మూడు మ్యాచ్ల్లో గెలిచింది. విన్నింగ్ పర్సెంటేజ్ డెబ్బై పాయింట్ మూడు ఏడుగా నమోదైంది. ఈ లెక్కన బుమ్రా లేనప్పుడే టీమిండియా టెస్టుల్లో ఎక్కువ విజయాలు నమోదు చేసింది. ఈ గణాంకాలు చూసి ఆశ్చర్యపోయినా దీనికి అసలు కారణం వేరే ఉంది. బుమ్రా సేనా దేశాలుగా చెప్పే సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాపై ఎక్కువ టెస్టులు ఆడాడు. అక్కడ గెలవడం అంత ఈజీ కాదు. బుమ్రా గైర్హాజరీలో టీమిండియా ఆడిన ఇరవై ఏడు టెస్టుల్లో పద్దెనిమిది భారత్లోనే జరిగాయి. బంగ్లాదేశ్లో రెండు, ఆస్ట్రేలియాలో ఒకటి, ఇంగ్లాండ్లో నాలుగు, వెస్టిండీస్లో రెండు మ్యాచ్లు జరిగాయి. అందుకే బుమ్రా లేనప్పుడు విన్నింగ్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంది.